నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మార్చి నెల రెండు వేల ఇరవై ఐదు మనకి ఉగాదితో విశ్వావసునామ సంవత్సర మాస ఫలితాలతో పాటు ఈ రాశిలో అంటే ఈ సంవత్సరంలో మనకి గ్రహాల యొక్క స్థితిగతులు, ఒక్కొక్క గ్రహము ఆ ఎలా పరిణామం చెందుతోంది, ఎలా పరిభ్రమిస్తోంది, ఆ గ్రహ యొక్క పరిభ్రమణ స్థితిగతులతో పాటు ఆ గ్రహం యొక్క ఫలితము, ప్రభావము ఏ ఏ రాశుల మీద ప్రతికూలతలు ఉన్నాయి, అలాగే అనుకూలతలు ఉన్నాయి, దానికి రెమెడీస్ ఏమిటి అనేది ఒక్కొక్కటిగా విపులీకరంగా ప్రతి ఒక్కటి చెబుతాను. అయితే ముందుగా మనము గ్రహ స్థితులను గురించి చూద్దాము. అయితే అందులో భాగంగా సూర్యుడు ఏమి ఇస్తున్నాడు అంటే ఆ గ్రహము యొక్క ఆ ఏమి ఇస్తోంది, ఫలితం ఏంటి అంటే కనుక రాజయోగం ఇస్తాడు, అధికార స్థానాన్ని ఇస్తాడు, ఆరోగ్యాన్ని ఇస్తాడు. అంటే సూర్యుడు ఇచ్చేది ఈ మూడు ఇస్తాడు. దాంతో పాటుగా ఈ సూర్యగ్రహానికి ప్రభావితమయ్యే రాసులు ఏంటి అంటే మేషము, సింహము, తుల, మకరము. ఇప్పుడు మనం ఒక్కొక్క గ్రహానికి అది ఇచ్చే ఫలితం ఏంటి, ఆ గ్రహానికి ప్రభావితమయ్యే రాసులు ఏమిటి, ప్రతికూలతలు ఏమిటి అనేది ఈ కొత్త సంవత్సరంలో ప్రతి ఒక్కరికి చెప్పబోతున్నాను. ముందుగా ఆ గ్రహాలలో మొదటి గ్రహము సూర్యుడు కాబట్టి సూర్యుడు ఇచ్చే ఫలితాలు రాజయోగము, మహారాజయోగము, అధికార స్థానము, ఆరోగ్యము ఇస్తున్నాడు. ప్రభావితమయ్యే రాసులు మేష, సింహ, తుల, మకర రాసులు. అయితే ప్రతికూల రాసులు ఏమిటి అంటే వృషభము, కర్కాటకము, కుంభము. అయితే మీకు చెప్పదగిన పరిహారాలు, ప్రతిరోజు ఆదిత్య హృదయాన్ని పారాయణ చేయండి. అంటే ప్రతికూలతలు ఏ రాశులకు ఉన్నాయో వారు అందరూ కూడా ఆదివారము నియమాలు తప్పనిసరిగా పాటించండి. మాంసాహార నిషేధము నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను కదా, మాంసాహారాన్ని వదిలేయండి, మద్యాన్ని వదిలేయండి, బ్రహ్మచర్యాన్ని పాటించండి. సూర్యుడు చాలా తీవ్రమైన గ్రహము, మనం ఏం తప్పు చేసినా వెంటనే ఇచ్చేస్తాడు. మంచి అలాగే ఇస్తాడు, చెడు కూడా అలాగే ఇస్తాడు. కాబట్టి చాలా జాగ్రత్తగా నియమాలను పాటించుకోవాలి. దానితో పాటుగా ఏదైనా మీకు దగ్గరలో ఉన్న దేవాలయంలో గోధుమలు, ఎర్రని వస్త్రాలను తప్పనిసరిగా దానం చేసుకోండి యథాశక్తి. తదుపరి చంద్రుడు ఇచ్చే ఫలితాలు మనోస్థైర్యాన్ని ఇస్తాడు, కుటుంబంలో బంధాలను ఏర్పరుస్తాడు. అయితే శుభ ప్రభావము చూపించే రాసులు వృషభము, కర్కాటకము, ధనస్సు, మీనరాశులకు మంచి ఫలితాలను ఇస్తున్నాడు. ప్రతికూలమైన రాసులు కన్యా, మకర, కుంభరాశులు. వీరు చేసుకోవలసిన ఆ పరిహారాలు ప్రతి సోమవారము శివుడికి పాలతో అర్చన చేసుకోండి. దాన ధర్మాలు అంటే కనుక అన్నదానము, కుడుములను దానం చేసుకోండి. తరువాత మూడో పరిహారము గోపూజ, తులసి పూజ తప్పనిసరిగా చేసుకోవాలి. ఈ పరిహారాలు ఎవరికైతే వ్యతిరేకంగా ఉండబోతోందో వారు మాత్రమే ఈ పరిహారాలు చేసుకోండి. తరువాత కుజగ్రహము అంటే మంగళుడు ఏమి ఇస్తున్నాడు అంటే శక్తిని, ఆత్మవిశ్వాసాన్ని, భూమి, భూ సంపదను, ఆపదలను కూడా ఇస్తున్నాడు. ఈ ప్రతి అంటే అనుకూలించే గ్రా రాసులు ఏంటి అంటే కనుక మేషము, వృషభము, కర్కాటకము, సింహరాశులకు ఈ కుజుడు అనుకూలతను ఇస్తున్నాడు. ప్రతికూలతను ఇచ్చే రాశులు కన్యా, మకరము, తులారాశులు ప్రతికూలతను ఇస్తున్నాడు. ఈ ప్రతికూలతలు ఇచ్చే రాసుల వాళ్ళు హనుమాన్ చాలీసా తప్పనిసరిగా పాటించండి. మంగళవారము ఆలయ దర్శనము తప్పకుండా చేసుకోండి. తరువాత ఎర్రని పుష్పాలు, గులాబీలు కావచ్చు, ఎర్రని పుష్పాలు కనకాంబరాలు కావచ్చు, ఇలాగ ఎర్రని మందారాలు కావచ్చు, ఇలా ఎర్రని పుష్పాలను తప్పనిసరిగా హనుమంతుడు ఆలయంలో స్వామివారి ముందు పెట్టండి. ఈ మూడు పరిహారాలు తప్పనిసరిగా చేసుకోండి. అయితే బుధ గ్రహము ఇచ్చే ఫలితాలు విద్య, వ్యాపారము, మేధస్సు అంటే తెలివితేటలు, సంభాషణ, మంచి వాక్చాతుర్యాన్ని ఇస్తాడు. ఈ గ్రహం యొక్క ప్రభావితాలు మిథునము, కన్య, తుల, కుంభరాశుల మీద చక్కటి ప్రభావాన్ని చూపిస్తున్నాడు. అయితే ప్రతికూల ప్రభావిత రాశులు ఏంటంటే మకరము, ధనస్సు, మీనము. ఈ మూడు రాశుల వాళ్ళు చేసుకోవలసిన పరిహారము బుధుడు కోసము పచ్చని వస్త్రాలు దానం చేసుకోండి. అంటే ఆకుపచ్చని వస్త్రాలు దానం చేసుకోండి. గణపతిని తప్పనిసరిగా అర్చన చేసుకోండి. దీనితో పాటుగా ఆకుపచ్చని కూరగాయలు, పళ్ళు మీరు గోశాలకు దానంగా ఇచ్చినట్లయితే బుధగ్రహం యొక్క అనుగ్రహాన్ని మీరు పొందుతారు. తరువాత గురుగ్రహము ఇచ్చే ఫలితాలు ఏంటంటే జ్ఞానము, ధనము, శుభయోగాలు, వివాహాది శుభకార్యాలు. అయితే ఈ వీరికి ప్రతికూలాన్ని ఇచ్చే గ్రహాలు రాశులు మిథునము, కుంభము, కన్య. ఈ మూడు రాశుల వాళ్ళకి గురు గ్రహము ప్రతికూలతను ఇస్తోంది. కాబట్టి గురువారం ఉపవాసాన్ని తప్పనిసరిగా దినచర్యలో భాగంగా పెట్టేసుకోండి. తరువాత దత్తాత్రేయ స్వామి వారి ఆలయ దర్శనము, పూజ, గురు పారాయణ తప్పనిసరి. దీనితో పాటు పసుపు రంగు వస్త్రాలను దానం చెయ్యడము లేదా మీరు ధరించడం కనుక చేసినట్టయితే గురుగ్రహం యొక్క అనుగ్రహాన్ని పొందే అవకాశం ఉంటుంది. తదుపరి గ్రహము శుక్రుడు. ఈ శుక్రుడు ఇచ్చే ఫలితాలు ప్రేమ, భోగభాగ్యాలు, కళలు, వాణిజ్య, వ్యాపార, పారిశ్రామికాలు. ఈ వీటికి ఆయన ఇచ్చే ఫలితాలు. అయితే ఆ శుభ ప్రభావం కలిగినటువంటి రాసులు వృషభము, తుల, మకరము, మీనము. ప్రతికూలత కలిగించే రాసులు కర్కాటకము, మిథునము, ధనస్సు. వీరు చేయగలిగిన పరిహారము ప్రతి శుక్రవారము అమ్మవారి ఆలయ దర్శనం చేసుకోండి. రెండోది, పసుపు తెల్లని వస్త్రాలు ధరించటం, దానం చేసుకోవటము. తరువాత నవగ్రహాలలో శుక్ర గాయత్రి మంత్రాన్ని తప్పనిసరిగా మీ యథాశక్తి పఠించడము అలవాటు చేసుకోండి. తరువాత శనిగ్రహం ఇచ్చే ఫలితాలు కర్మను కడుగుతాడు, న్యాయాన్ని ఇస్తాడు, ఆలస్యం చేస్తాడు. మీరు ఏ పని అనుకున్నా అది ఆలస్యానికి దారి తీసే అవకాశం ఉంటుంది. తరువాత శ్రమను కూడా కలిగించే ప్రయత్నం చేస్తాడు. అయితే శుభ ప్రభావం కలిగిన రాసులు తుల, మకరము, మీనము. ప్రతికూల ప్రభావం చూపించే రాసులు కర్కాటకము, సింహము, వృషభము. ఈ ప్రతికూలతలు కలిగించే రాసుల వాళ్ళు శనివారం నాడు తిలదానము, తిలలు అంటే నువ్వులు దానం చేసుకోవాలి. హనుమంతుడి ఆలయంలో ఏదైనా సేవ చేసుకోండి, ఓడ్చడం కానీ లేదా అంటే శుభ్రం చేయడం కానీ, ఇలాగ మీరు ఏదైతే అన్నదానం చేసుకుంటారో ఏదైనా ఒక సేవ రూపంలో హనుమంతుడి ఆలయంలో తప్పనిసరిగా చేసుకున్నట్టయితే మంచి ఫలితాలతో పాటు మరొక విషయం ఏంటంటే శని గాయత్రి మంత్రాన్ని తప్పనిసరిగా రోజుకి ఇరవై ఒక్కసార్లు పఠించండి. ఈ వీటిలో ఈ పరిహారాలు నేను చెప్పిన వాటిలో అమెండ్మెంట్స్ లేవు, డిస్కౌంట్స్ లేవు, ఎటువంటి ఆ అదేంటంటే తగ్గింపులు లేవు. తప్పనిసరిగా ఏదైతే చెబుతానో అది ఈ రాసుల వాళ్ళు అందరూ కనుక తప్పనిసరిగా చేసుకోవాలి. అయితే తర్వాత రాహుగ్రహం ఇచ్చేది మాయను కమ్మజేస్తాడు. ఆకస్మికంగా సడన్ మార్పులు జరుగుతాయి. అది మీ వ్యవహారంలో కావచ్చు, ఆహారంలో కావచ్చు, మీ దైనందిన జీవితము, మీ మీ రంగాల్లో కావచ్చు, వ్యాపారాల్లో కూడా సడన్ గా మార్పులు జరుగుతాయి. అంటే ఏదైనా మార్పు మీ జీవితంలో జరుగుతుంది. శుభ ప్రభావం చూపించే రాసులు మేషము, సింహము, కుంభము. అయితే ప్రతికూలతలు ఇచ్చే రాసులు కర్కాటకము, తుల, మకర రాసులు. మీరు చేసుకోవలసిన పరిహారము కాలభైరవ స్వామి ఆలయ దర్శనము, స్వామివారి పూజ, తరువాత నల్లని వస్త్రాలు ధరించటము, దానం చేసుకోవటము, తరువాత రాహు కేతువులకు పూజ, దానము, హోమము తప్పనిసరిగా చేసుకోవాలి. అయితే తర్వాత కేతు చూసినట్టయితే కేతు ఫలితాలు మోక్షాన్ని ప్రసాదిస్తాడు, ఆధ్యాత్మికం మీద దృష్టిని పెట్టనిస్తాడు, అనుబంధాలు బలపరుస్తాడు, తరువాత రహస్య శక్తులు మీకు అనుగ్రహిస్తాడు. అయితే ఏ రాసుల వారికి శుభంగా ఉండబోతోంది అంటే మిథున, తుల, ధనస్సు వాళ్ళకి అనుకూలతలు, ప్రతికూలతలు మేషము, కర్కాటకము, మకర రాసులకు ప్రతికూలతను కలగజేస్తున్నాడు. అయితే వీరు చేయగలిగిన పరిహారము గణపతి హోమం తప్పనిసరిగా చేయించుకోండి. శుక్రవారము గోశాలకు వెళ్ళి తృణధాన్యాలను ఆ దానం చేసుకోండి. దీనితో పాటు రాహు కేతులకు శాంతి, జపము, హోమము తప్పనిసరిగా చేయించుకోండి. అయితే ముఖ్యమైన పరిహారాలు చెప్పదగినవి దశ మహావిద్య దేవతలకు పూజలు చేయడము లేదా చేయించుకోవడము మీ యొక్క గ్రహాల యొక్క దోషాలను తప్పనిసరిగా తగ్గిస్తుంది. రెండోది, నవగ్రహ స్తోత్రాలు, నవగ్రహ హోమాలు, నవగ్రహ జపాలు చేయించుకోవడం శుభము. మూడవది, నిత్యము గోపూజ, గోశాల దర్శనము, ఆ గోవుకి ఆహారం పెట్టటము, ఈ ఇవి చాలా శక్తివంతమైన పరిహారాలు. అయితే సంక్షిప్తంగా ఆ ఇప్పుడు సంక్షిప్తంగా చెప్తున్నాను. ఒక్కో గ్రహానికి ప్రత్యేకమైన మంత్ర పారాయణ ఉంటుంది, దానం ఉంటుంది, ఉపవాసాలు పాటించడం, ఇవి మంచి ఫలితాన్ని ఇస్తాయి. తరువాత శని, రాహు, కేతు ప్రభావితమయ్యే రాసుల వాళ్ళు ప్రతి నిత్యము హనుమంతుడిని అర్చన చెయ్యడము, అంటే పూజ చేసుకోవడము, భక్తి మార్గాన్ని అనుసరించడము, స్వామివారి ఆలయ దర్శనము తప్పనిసరిగా చేసుకోవాలి. ఇంకా మూడోది, చంద్రుడు ప్రభావితము అంటే ప్రతికూల ప్రభావితము కలిగిన రాసుల వాళ్ళు సోమవారము, ప్రతి సోమవారము పాలతో అభిషేకం చెయ్యడము గుర్తుపెట్టుకోండి బాగా. పాలతో అభిషేకంతో పాటు అన్నదానం చెయ్యడము మంచి ఫలితాలను ఇస్తుంది. తరువాత నాలుగవది, మంగళుడు అంటే కుజుడు యొక్క ప్రభావము ప్రతికూల ప్రభావము కలిగిన రాసుల వాళ్ళు హనుమాన్ ఆలయ దర్శనము, హనుమంతుడి సేవ, హనుమంతుడికి సంబంధించినటువంటి పూజలు ఏవైతే ఉంటాయో అవి తప్పనిసరిగా చేసుకోవడము. దీనితో పాటుగా శివుడి అర్చనలు, శివుడి ఆ అభిషేకాలు తప్పనిసరిగా చేసుకోవాలి. ఈ నాలుగు ప్రతి ఒక్కరూ పాటించాలి. ఇది ఈ సంవత్సరం మొత్తం ఉంటుంది. ఇందాక చెప్పినట్టుగా ఒక్కొక్క ఆ రాశికి, ఒక్కొక్క గ్రహానికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయని సంక్షిప్తంగా వివరణగా నేను మీకు తెలియపరిచాను. అర్థం కాని వాళ్ళు ఒకటికి రెండు సార్లు వినండి, రాసుకోండి, లేదా అంటే ఇంకా ఏదైనా మార్గం ఆలోచించి మళ్ళా మళ్ళా తప్పులు చెయ్యకుండా ఈ సంవత్సరం అంతా బాధలు పడాలి కాబట్టి తప్పులు చెయ్యకండి. నేను నిదానంగా చెప్తాను, కంగారు లేదు. ఇవి ఈ రాశుల అంటే ఈ రాశుల వాళ్ళకి ఇంకా నేను చెప్పలేదు. ఇవి అంటే ఈ గ్రహాలు ఇచ్చే ప్రతికూలతలు, అనుకూలతలు, పరిహారాలు ఇచ్చాను. విశ్వావసు నామ సంవత్సరం ఉగాదికి సంబంధించి, మార్చి నెలకు సంబంధించి మేషాది ద్వాదశ రాశుల వారికి గ్రహస్థితులు ఎలా ఉంటున్నాయి, ఏ రోజున ఏ గ్రహము మారుతోంది, ఎందులోకి వెడుతోంది అనే అంశంతో పాటు ప్రతి ఒక్కళ్ళకి అన్ని రంగాల వాళ్ళకి విద్య, ఉద్యోగము, వ్యాపారము, వ్యవసాయము, వాణిజ్యము, ఆ రాజకీయము, కుటుంబము, I T, ఆరోగ్యము, ఇలా ప్రతి ఒక్క రంగానికి ఎలా ఉండబోతోంది అనేది మీకు సవివరంగా తెలియపరుస్తాను. అందులో భాగంగా ముందుగా ఆ మార్చి ఇరవై ఐదు అంటే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో గ్రహస్థితులు ఎలా ఉండబోతున్నాయి అంటే కనుక, సూర్యుడు మార్చి పద్నాలుగవ తేదీ నుంచి కుంభరాశి నుంచి మీనరాశిలోకి వెళుతున్నాడు. మార్చి పద్నాలుగు వరకు కుంభరాశిలో ఉంటాడు. మార్చి పద్నాలుగు నుంచి మీనరాశిలోకి ప్రవేశిస్తాడు సూర్యుడు. చంద్రుడు తన గతి ప్రకారము ప్రతి రెండున్నర రోజులకు ఒక్కసారి మా రాశి మార్చుకుంటూ ఉంటాడు. అది మనం క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. బుధుడు మార్చి ఎనిమిదిన కుంభరాశిలో స్థిరపడిపోయి ఆ తరువాత ఎనిమిది తర్వాత నుంచి మీనరాశిలోకి ప్రయాణం చేస్తున్నాడు. శుక్రుడు మార్చి ఏడు వరకు కుంభరాశిలో ఉండి ఏడు తర్వాత నుంచి మీనరాశిలోకి వెడుతున్నాడు. మంగళుడు అంటే కుజుడు మార్చి పదిహేను వరకు కర్కాటక రాశిలో ఉండి, అంటే పద్నాలుగు వరకు కర్కాటక రాశిలో ఉండి పదిహేను నుంచి సింహరాశిలోకి మారుతున్నాడు. గురుగ్రహము అప్పటి వరకు అంటే మా మార్చి అంతా కూడా మీనరాశిలోనే ప్రయాణం చేస్తాడు. శనిగ్రహము కుంభరాశిలోనే తటస్థంగా ఉంటాడు. రాహువు మీనరాశిలోను కేతువు తులారాశిలోను వారి యొక్క పయనాన్ని కొనసాగిస్తూ ఉంటారు. అయితే షష్టగ్రహ కూటమి మనకి మార్చి నెలలో రాబోతోంది. అయితే ఈ షష్టగ్రహ కూటమిలో ప్రత్యేకమైన మార్పులు ప్రతి ఒక్కళ్ళ రాశిలోనూ చోటు చేసుకుంటాయి. అయితే ఈ కొన్ని కొన్ని రాశులకు మిశ్రమ ఫలితాలు, కొన్ని కొన్ని రాశులకు ఆ అత్యంత ప్రభావితమైన ఫలితాలు ఇస్తూ ఉంటారు. అయితే ఆ ప్రకారంగా కనుక మనం చూసినట్టయితే ఈ పన్నెండు రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతోంది అంటే కనుక ఆ మేషరాశి వారికి అశ్విని, భరణి, కృత్తిక ఒకటో పాదం వారికి, అందులోనూ విద్యార్థులకు అద్భుతమైన అవకాశాలు ఇస్తున్నారు. పోటీ పరీక్షలకు ఇది చాలా చక్కని అనువైన సమయము. మీరు తప్పనిసరిగా ఆ ప్రయత్నం చేసుకోండి. ఉద్యోగస్తులకు ప్రమోషన్స్ పెరగడము, బదిలీలు రావడము, దీనితో పాటుగా కొత్త కొత్త అవకాశాలు రావడము జరుగుతుంది. ఏ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి తప్ప దుర్వినియోగం చేసుకుని నెగ్లెక్ట్ చేసే ప్రయత్నం చేయకండి. మీకు చాలా చాలా చక్కగా ఉండబోతోంది ఈ రాశిలో ఉండే ఉద్యోగస్తులకు. తర్వాత వ్యాపారస్తులకు కొత్త పెట్టుబడులు పెట్టుకోవడానికి అనుకూలమైనది. తర్వాత వ్యాపార విస్తరణకు కావచ్చు, లేదా అంటే ఆ విదేశాల్లో మీరు ఏదైనా పెట్టుకోవాలన్నా, లేదా కొత్తగా స్థాపించాలన్నా, అనుబంధ సంస్థలు పెట్టుకోవాలన్నా, ఇలా ఏది చేద్దామన్నా వ్యాపార పారిశ్రామిక వాణిజ్య రంగం వారికి చాలా చక్కని అనువైన సమయము. మీరు ముప్పై రోజులు ఉంది కాబట్టి చాలా చక్కగా నిదానంగా ఆలోచించుకుని మంచి అడుగులు, మంచి ప్రణాళికలు వేసుకోండి. అయితే వాణిజ్యవేత్తలకు చూసినట్టయితే కనుక వస్త్ర గృహోపకరణం సంబంధించి ఆ ఏ వ్యాపారాలు స్థాపించినా కానీ, అంటే బట్టలకు సంబంధించి కానీ, లేదా ఇళ్లకు సంబంధించినటువంటి ఒక ఇంటికి కావలసిన ఏ ఐటమ్స్ ఉంటాయో వాటికి సంబంధించిన వ్యాపారం కనుక మీరు మొదలుపెట్టినట్టయితే విశేషమైన లాభాలు పొందే అవకాశం కనబడుతోంది. పారిశ్రామిక రంగంలో ఉన్న వారికి కొత్త ప్రాజెక్టులు ఏవైనా తీసుకోవాలన్నా, అగ్రిమెంట్ల మీద సంతకాలు పెట్టుకోవాలన్నా, లేదా పేరు మార్చుకోవాలన్నా, యంత్రాలు కొనుక్కోవాలన్నా, ఇలా కొత్త టెక్నాలజీని ఇంప్లిమెంట్ చేయాలన్నా, ఇలా ఏది చేయాలన్నా కానీ ఈ సమయం మీకు చాలా చక్కని అనువైన సమయము, ప్రయత్నం చేసుకోండి. తర్వాత వ్యవసాయదారులకు మీరు ఎంతైతే ఆశిస్తారో ఆ ఆశించిన రీతిలోనే చక్కని పంటలు పండుతాయి, దిగుబడి కూడా బాగుంటుంది. మీ యొక్క సాగుకు మంచి లాభాలు రావడము, ప్రభుత్వ పథకాలు మీకు అందుబాటులోకి రావడము, ఇలా ఏదైతే మీకు అనుకుంటారో అవన్నీ కూడా మీకు చక్కగా అనుకూలంగా ఉండే సమయము వ్యవసాయదారులకి. మీరు ఏ ప్రయత్నం చేసుకోవాలన్నా ఈ సమయాన్ని ఉపయోగించుకోండి. అయితే IT రంగంలో ఉన్న వారికి కొత్త కొత్త ప్రాజెక్టులు తీసుకుంటారు. ఆ తీసుకున్న ప్రాజెక్టులను కూడా సమయానికి ఇవ్వడం వల్ల మీ పేరు ప్రఖ్యాతలు మరింత పెరగడంతో పాటు కొత్త కంపెనీలు మీరు మిమ్మల్ని పిలిచే అవకాశము, మరికొంతమంది స్టార్టప్ కంపెనీలు కూడా ఇందులోంచి వెళ్ళిపోయి తమ సొంతంగా స్టార్టప్ కంపెనీలు పెట్టుకునే అవకాశం కూడా గోచరిస్తోంది. కానీ ఒక్క విషయం మాత్రం మర్చిపోకండి, ఎప్పటికప్పుడు IT రంగంలో స్థిరపడాలి అని అనుకున్న వాళ్ళు మీ యొక్క ఆ టెక్నాలజీని, మీ యొక్క స్కిల్స్ ని డెవలప్ చేసుకోవడంతో పాటు కొత్త కొత్తవి ఏవైనా నేర్చుకోవాలంటే కనుక this is the right time. కాబట్టి మీరు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి, వృధా చేసుకోకండి. ఈ ఈ సమయంలో మీరు నేర్చుకున్నది ఫ్యూచర్ లో మీకు చాలా బాగా ఉపయోగపడే అవకాశం ఉంది. ఆ మీరు ఆ ప్రయత్నాలు చేసుకోండి. అయితే ఎవరైనా ఇంటర్వ్యూలకు వెళ్ళాలన్నా, కొత్త కంపెనీల్లోకి ఏదైనా జంప్ అవ్వాలన్నా, లేదా అంటే ఏదైనా మార్పులు మీరు మీ సంబంధించినటువంటి ఆ కొత్త ఇంటర్వ్యూస్కి వెళ్ళడం కానీ, ఏదైనా మీరు ఏ ప్రయత్నం చేయాలన్నా ఈ సమయం చాలా చక్కని సమయము IT రంగంలో ఉన్న వాళ్ళకి. ఆ ప్రయత్నాలు తప్పనిసరిగా చేసుకోండి. మరీ ముఖ్యంగా కన్సల్టెన్సీ అందులో చేస్తున్న వాళ్ళు, అంటే IT recruitment కి సంబంధించినటువంటి కన్సల్టెన్సీలు పెట్టుకుని ఆ వ్యాపారం చేస్తున్న వాళ్ళకి, లేదా కన్సల్టెన్సీలో రిక్రూట్మెంట్ డిపార్ట్మెంట్ కి సంబంధించి కానీ చాలా మంచి అవకాశాలు ఉన్నాయి, ప్రయత్నాలు చేసుకోండి. చిత్ర పరిశ్రమలో ఉన్న వారికి నటులకు, దర్శకులకు విశేషమైన లాభాలు వస్తాయి. మిగతా రంగం వారికి సోసోగా అంటే మిశ్రమ ఫలితాలు మాత్రమే వచ్చేటట్టుంది. కాబట్టి వీరిద్దరూ వచ్చిన అవకాశాన్ని అస్సలు చేజార్చుకోకండి. తర్వాత ఆరోగ్య పరిస్థితి చూసినట్టయితే కనుక కొన్ని గ్రహాల యొక్క ప్రభావం మీ మీద ఉండి అనారోగ్య స్థితులు కనబడుతున్నాయి. మరి కొంతమందికి ఆపరేషన్స్ అవ్వడం కానీ, లేదా అంటే ప్రమాదాలు జరగడం కానీ, ఆరోగ్యం నిలకడలేకపోవడం కానీ, విపరీతమైన రుగ్మతలు ఒకదాని వెంబడి ఒకటి ఒకదాని వెంబడి ఒకటి అనారోగ్య స్థితులు కలగడం కానీ జరిగే పరిస్థితి గోచరిస్తోంది. కాబట్టి ముందు ముందులో నేను చెప్పినట్టు, అంటే స్టార్టింగ్ వీడియోలో నేను చెప్పినట్టు మీ మేషరాశి వారికి ప్రతికూల గ్రహాలు ఏవైతే ఉన్నాయో, నేను చెప్పిన పరిహారాలు ఏవైతే ఉన్నాయో ఆ పరిహారాలన్నీ తప్పనిసరిగా ఇక్కడ ఇప్పుడు మీరు ప్రారంభించండి. తర్వాత కుటుంబ పరిస్థితి చూసినట్టయితే అనుకూలంగాను అన్యోన్యంగాను ఉంటుంది. చాలా శుభవార్తలు వినడము, ఒక కీలకమైన వార్తలు అందుకోవడము, భూమి, గృహ, వస్తు, వాహనాలు కొనుగోలు చేసుకోవటము, ఇలాగా ప్రతిదీ సంతోషకరంగాను, ఆ గతంలో విడిపోయిన భార్యాభర్తలు కావచ్చు, బంధువులు కావచ్చు, వాళ్ళందరూ తిరిగి మళ్ళా సంతోషంగా ఉండడము, పాతవి గతాలు మర్చిపోయి హ్యాపీగా ఆనందంగా ఉండే అవకాశము కుటుంబ వాతావరణంలో కనబడుతోంది. ఎవరైనా పెళ్లికి సంబంధించినటువంటి ప్రయత్నాలు కానీ లేదా సంతానం కోసం చేసే ప్రయత్నాలు కానీ శుభ్రంగా చేసుకోండి, మీకు అనుకూలతలే వచ్చే అవకాశం కనబడుతోంది. అయితే రాజకీయ రంగంలో ఉన్న వారికి చూసినట్టయితే కనుక కొత్తగా రాజకీయ రంగంలో రావాలన్నా లేదా గతంలోనే రాజకీయంలో పనిచేస్తూ వేరే మార్పులు చేసుకోవాలన్నా, పదవులు మారాలన్నా లాంటి వాటికి ఏదైనా మీరు అప్లికేషన్స్ పెట్టుకోవడము, అధిష్టానంతో మాట్లాడుకోవడము, లేదా అంటే ఏవైతే మీకు అనుకూలంగా చెయ్యాలి అని అనుకుంటారో వాటన్నిటికీ ఈ సమయము శుభ సమయం కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఈ సమయాన్ని వృధా చేసుకోకండి. దాంతో పాటు కొంతమందికి మంచి మంచి పదవులు అన్ఎక్స్పెక్టెడ్ గా వచ్చే అవకాశం ఉంది. మీరు చేస్తున్న పదవి కాకుండా మీరు ఊహించని పదవికి మీకు ఆఫర్స్ రావడము, దాన్ని మాత్రం మీరు చేజార్చుకోకండి, వెంటనే అందిపుచ్చుకునే ప్రయత్నం చేయండి. అయితే మీకు చెప్పదగిన పరిహారాలు, గణేశుడికి పూజ తప్పనిసరిగా చేసుకోండి. ఈ మాసం అంతా ప్రతి బుధవారం చేసుకుంటారు, ప్రతిరోజు చేసుకుంటారు, అది మీ ఇష్టము, మీ శక్తి. కానీ గణపతిని, హనుమంతుణ్ణి తప్పనిసరిగా మీరు పూజించుకుంటేనే మీకు ఫలితాలు అనేవి వస్తాయి. ఏదో చేద్దాంలే అనుకుంటే, తర్వాత చేద్దాంలే అనుకుంటే మీ యొక్క ఫలితాలు కూడా అలాగే ఉంటాయి కదా. కాబట్టి ఈ రాశిలో ఉండే వారికి గోచార రీత్యా చెప్పదగిన ఫలితాలు, పరిహారాలు. నమస్తే. సంక్షిప్తంగా ఈ నెల మొత్తం విశ్లేషణ చూసినట్టయితే అన్ని రంగాల వాళ్ళకి ఎలా ఉండబోతోందంటే, విద్యార్థులకు మిశ్రమ ఫలితాలు, ఉద్యోగస్తులకు కొత్త అవకాశాలతో పాటు ప్రమోషన్స్ లభించే అవకాశము, వ్యాపారస్తులకు వ్యాపార వృద్ధి అంటే వ్యాపార వాణిజ్య పారిశ్రామిక రంగాల వాళ్ళకి వృద్ధి, లాభాలు, విస్తరణలు కనబడుతున్నాయి. వ్యవసాయదారులకు ఖర్చులు పెరిగినా కానీ దిగుబడి మాత్రం విశేషంగా ఉంటుంది. లాభాలు కూడా వచ్చే అవకాశం కనబడుతోంది. IT రంగంలో ఉన్న వారికి కొత్త అవకాశాల కోసం మీరు తప్పనిసరిగా వేచి చూడవలసిన పరిస్థితి. చిత్ర పరిశ్రమలో ఉన్న వారికి ఆ కొత్త కొత్త అవకాశాలు వస్తాయి. మీ పారితోషికం పెరుగుతుంది, గౌరవ మర్యాదలు పెరుగుతాయి. అయితే రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి మాత్రము కొంతమందికి మంచి ఫలితాలు, అంటే మంచి అవకాశాలు, కొత్త కొత్త అవకాశాలు రావడము, పదోన్నతులు రావడము కనబడుతోంది. కొంతమందికి మాత్రము ఆ అంటే కొంచెం అనుకూలతలు కనిపించట్లేదు. కాబట్టి నేను ముందు చెప్పినట్టుగా మీకు ఏ రకమైన బాధలు, అంటే ఈ రంగాలన్నింటిలో ఉన్న వాళ్ళు, విద్యార్థులు, వ్యవసాయదారులు అందరికీ కూడా ఇవి గోచార రీత్యా పంచాంగం రీత్యా చెప్పదగినవి. కాబట్టి మీ మీ వ్యక్తిగత జాతకంలో ఏ గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏ ఫలితాలు ఇస్తున్నాయి అనే అంశాన్ని మీరు కూలంకషంగా తెలుసుకోవాలి అంటే కనుక మీరు వ్యక్తిగత జాతక పరిశీలన చేయించుకుని అప్పుడు పరిశీలన చేయించుకోండి. లేదు మాకు డేట్ ఆఫ్ బర్త్లు, ప్లేస్ ఆఫ్ బర్త్లు ఇలాంటివి ఏవి తెలియవు, మాకు ఏమీ రా రాసి పెట్టలేదు అని అనుకున్న వాళ్ళు ఆ అందరికీ సంబంధించినటువంటి పరిహారాలు నేను ముందులో చెప్పాను. అంటే ప్రతి ఒక్క రాశికి ముందులో చెప్పాను కాబట్టి మీకు ఏ గ్రహము ప్రతికూలతగా ఉందో ఆ గ్రహాలను నోట్ చేసుకుని స్కిప్ చేస్తే మీకు ఏది తెలియదు. కాబట్టి మొదటి నుంచి చివరి వరకు ఒకటికి రెండు సార్లు చూస్తేనే, ఇంత నిదానంగా చెప్తున్నాను కాబట్టి ఒకటికి రెండు సార్లు చూస్తేనే మీకు ఆ అర్థమవుతుంది. రాసి పెట్టుకోండి. ఆ దానికి తగిన మాకు ఏమీ తెలీదు అని అనుకున్న వాళ్ళు ఈ పరిహారాలు చేసుకున్నా కానీ ఫలితాలు వస్తాయన్నమాట. ఆ ఎడిటర్స్, ఇది ఇంట్రొడక్షన్ టూ అన్నమాట. ఇక్కడికి కట్ చేసుకుని దీన్ని చివరగాను, అంటే రాశికి చివర ఇంట్రొడక్షన్ వన్ రాశికి మొదల్లోను వేసుకోండి. నమస్తే.